మన hindu సంప్రదాయంలో దీపానికి ఎంతో విలువ ఉంది. ముఖ్యంగా పూజ గదిలో దీపం పెట్టడం, అలాగే ముందు గుమ్మం దగ్గర దీపం పెట్టడం, tulasi kota దగ్గర దీపం పెట్టడం లాంటివి తరచూ చూస్తూ ఉంటాం. అయితే సాయంత్రం పూట పెట్టే దీపానికి మరింత ప్రాశస్త్యం ఉన్నట్టు ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు పూజలు చేసేవారు తులసి కోటను పెట్టడానికి ఎంతో ఆలోచిస్తారు. ఎందుకంటే tulasi kota అత్యంత పవిత్రమైనది, అలాగే సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. tulasi kota కాస్త వాడినా లేదా అది మనకు ఏ రకమైనటువంటి నెగటివ్స్ మన ఇంట్లోకి ప్రవేశించకుండా కాపాడుతుంది కాబట్టి దాన్ని రక్షించుకోవడం అనేది చాలా పెద్ద ఒక యుద్ధం లాంటిదే అని చెప్పచ్చు. పవిత్రతతో శుభ్రానికి అలాగే ధనానికి కొదవ లేకుండా ఉంటే ఖచ్చితంగా అది మనకు సూచికలాగా కనిపిస్తుంది. అందుకే తులసి మొక్కను లక్ష్మితో పాటు విష్ణువు కూడా కొలువై ఉంటారని భక్తులు కూడా నమ్ముతారు. తులసి మొక్క వద్ద దీపం వెలిగించడం మన ఇంటికి ఎప్పుడూ ధన ప్రవాహానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే అందరి జీవితాల్లో కలిసి వస్తుందని చెప్తూ ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క వద్ద ఒక్క దీపం వెలిగించడం వల్ల విష్ణు లక్ష్మి ఇద్దరి కృప మన మీద కలుగుతుంది. తులసి మొక్క వద్ద ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండడానికి వాస్తు ప్రకారం ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అంతా మంచి జరుగుతుంది. పచ్చకర్పూరముతో హారతి ఇవ్వడం వలన అప్పుల సమస్యలతో సతమతమయ్యేవారు త్వరగా వీటి నుంచి బయటపడతారని పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి.